సో ఏపీలో మనం చూసుకున్నట్లయితే సో వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే వచ్చాను. సో బుధవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగిందనమాట. ఏదైతే మనకి అల్పపీడనం మంగళవారం అల్పపీడనం ప్రభావం చూపించిందో అది అలా ఒరిస్సా మించి ఇలా పశ్చిమ బెంగాల్ అయితే వెళ్ళిపోవడం అయితే జరిగిందనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఒరిస్సా నుంచి ఇలా పశ్చిమ బెంగాల్ మీదుగా ఈ అల్పపీడనం అయితే వెళ్ళిపోవడంతో ఏపీకి వర్షాలు అయితే ప్రజెంట్ అయితే తప్పినాయి. అయితే మనకి బుధవారం ఏ విధంగా ఈ వర్షాలకు సంబంధించి ప్రభావం ఉండబోతుంది అనేది అయితే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే, సో మీరు ఇక్కడ చూడొచ్చు క్లియర్గాన. ఇలా చూసినట్లయితే ఏపీ తెలంగాణలో కూడా బుధవారం కొంతవరకు సాధారణ వాతావరణం అయితే ఉండబోతుంది. అంటే రాష్ట్రంలోని రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వర్షాలు అయితే పెద్దగా పడవన్నమాట. కాకపోతే ఆకాశం మేఘావృతమై ఉంటుంది. ఆకాశం మేఘావృతమై ఉండి ఇన్కేస్ పడితే చిదురుముదురుగా చిరుజల్లులు పడే అవకాశం ఉంది తప్ప పెద్దగా వర్షాలు అయితే వచ్చే అవకాశం లేదు. చిరుజల్లు మాత్రం అయితే పడితే పడవచ్చు అనమాట. కానీ ఆకాశం మాత్రం మేఘావృతమై ఉంటే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. సో బుధవారానికి సంబంధించిన ఈ విధంగా అయితే వెదర్ రిపోర్ట్ అయితే ఉండబోతుందని చెప్పేసి మనకి వెదర్ రిపోర్ట్ విడుదల చేయడం జరిగిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి. ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.